మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమెర వెంకన్న కళాబృందంగా కళారూపాలు మీకు అందించడం కోసం మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం, ఇతరత్ర విషయాలపైన అవగాహన కల్పించే ఒక గీతాన్ని మీ ముందుకు తెస్తున్నాం.
Hello hello. మనం ఇంటి ముందు చెత్త ఉన్నా కానీ పట్టించుకోము, ఏం కాలే గింతంతే కదా అనుకుంటాం. అసలు ఏమాత్రం చెత్త చెదారం ఏం లేకుండా, మురికి గుంతలు మురికి కాలువలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. దేన్ని కూడా నిర్లక్ష్యం చేయొద్దు అని తెలియజేస్తూ ఈ పాట. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోలెం పక్కన బురదల గుంట, గోలెం పక్కన బురదల గుంట.
మన వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోలెం పక్కన బురదల గుంట, గోలెం పక్కన బురదల గుంట.
ఇంటి లోపల ఈగల ఆట, ఇంటి లోపల ఈగల ఆట, ఒంటి మీద పడి దోమల వేట. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
అరే వంపిన గంజి పాసిన అన్నం ఆరు బయట పారేసే వ్యర్థం.
ఆరు బయట పారేసే వ్యర్థం, ఆరు బయట పారేసే వ్యర్థం.
వంపిన గంజి పాసిన అన్నం ఆరు బయట పారేసే వ్యర్థం.
ఆరు బయట పారేసే వ్యర్థం, ఆరు బయట పారేసే వ్యర్థం.
తాగి పడేసే కొబ్బరి బోండం, తాగి పడేసే కొబ్బరి బోండం, పాత టైర్లలో కురిసిన వర్షం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ
అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
భోజనానికి కడగని చేతులు మూతలు
లేని వంట పాత్ర,
అరే భోజనానికి కడగని చేతులు మూతలు లేని వంట పాత్రలు.
మూతలు లేని వంట పాత్రలు, మూతలు లేని వంట పాత్రలు.
కలరా మలేరియా డయేరియాకు, కలరా
ఎడయేరియాకు పలహారంగా పంచు ప్రాణాలు. నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
విసర్జించిన మలమూత్రాలతో కలుగును వాంతులు విరేచనాలు.
కలుగును వాంతులు విరేచనాలు, కలుగును వాంతులు విరేచనాలు.
విస్మరించితే అంటు వ్యాధులు, విస్మరించితే అంటు వ్యాధులు ఒంటిలో దూరి తీసు ప్రాణాలు. నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రతలో.
పరిసరాల పరిశుభ్రత లోపం, పరిసరాల పరిశుభ్రత లోపం, పరిసరాల పరిశుభ్రత లోపం.